వీణవంక మండల కేంద్రం నుండి ఐదు క్వింటాల రేషన్ బియ్యం తరలిస్తూ ఉండగా పోలీసులు పట్టుకున్నారు. వీణవంక మండలంలోని వివిధ గ్రామాల నుండి సేకరించిన రేషన్ బియ్యాన్ని ఆటో ద్వారా ఐదు క్వింటాల బియ్యాన్ని సుల్తానాబాద్కు తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చింతల కిరణ్ అనే వ్యక్తి రేషన్ బియ్యాన్ని పన్నెండు రూపాయల చొప్పున కొనుగోలు చేసి సుల్తానాబాద్లోని ఓ పౌల్ట్రీ వ్యాపారికి రేషన్ బియ్యాన్ని అధిక ధరలకు విక్రయించేందుకు ఆటోలో తీసుకెళ్తూ ఉండగా మామూలపల్లి వద్ద పట్టుకున్నట్లు ఎస్ఐ తోట తిరుపతి తెలిపారు. ఆటోతో పాటు బియ్యాన్ని తరలిస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ పేర్కొన్నారు. హుజురాబాద్ పట్టణంలోని వైన్స్ లో KF లైట్ బీర్లో పురుగు కలకలం సృష్టించింది. హుజురాబాద్ పట్టణంలోని ఓ వైన్స్ దుకాణంలో మందు సేవించేందుకు జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వర్ల పల్లె గ్రామానికి చెందిన పుల్లూరి సంపత్ అనే వ్యక్తి KF లైట్ బీర్ తీసుకుని తాగుతూ ఉండగా అందులో ఒక పురుగు వచ్చింది. దాన్ని గమనించిన వ్యక్తి వెంటనే వెళ్లి కౌంటర్ మీద వ్యక్తికి చూపించగా వెంటనే అతను ఆ బీర్ తీసుకుని మరో బీర్ ఇవ్వడం జరిగింది. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ప్రాణాంతకమైన జీవులు బీర్లలో వస్తున్నాయి. ఎక్సైజ్ అధికారులు నిఘా వైఫల్యం వల్ల ఇలాంటి సంఘటనలకు దారితీస్తున్నాయి. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి వైన్స్లపై తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే అందులో ఉన్న మొత్తం బీర్ స్టాక్ క్షుణ్ణంగా పరిశీలించాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళ పురుగు వచ్చింది.
ఇలా You take this.
అసలు మీరు నీళ్ళు రింపినా అయిపోదు, నీళ్ళు రింపితే అయిపోదు, బీర్ మంచిగా కనబడు.
ఒకసారి చూడాలి కనబడుతుందా?
వాళ్ళకు తెలవలే, తర్వాత తెలుసు. నురుగు చేయబట్టి ఎట్లా కనబడుతుంది?
ఇట్లా నాకు
మందు అయితే కనబడుతుంది ఇట్లా.
నువ్వు ఇస్తాను కానీ బ్రో, నువ్వు నాకు బీరు ఇస్తావు. ఇప్పుడు అట్లా వస్తే ఎట్లా? నాకు ఇస్తావు బీరు?
అంటే.